సో చివరికి వివేకానంద రెడ్డి హత్య కేసులో ఒక చిన్న కదలిక. సుప్రీంకోర్టులో ఈ కేసు ఇవాళ మళ్ళీ విచారణకు వచ్చింది. వైఎస్ సునీతారెడ్డి గారు వేసిన పిటిషన్ మీద విచారణ జరుగుతోంది. ఇక్కడ కీలకంగా సునీతారెడ్డి గారు అడిగింది ఏమిటంటే, ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయాల్సినటువంటి అంశాలు ఉన్నాయి, లోతుగా దర్యాప్తు చేయలేదు, హత్య ఎవరు చేశారో వాళ్ళనైతే పట్టుకున్నారో లేక వాళ్ళ మీద కేసు పెట్టారు బాగానే ఉంది, కానీ కుట్ర ఎవరైతే పన్నారో, ఎవరైతే వెనకున్నారో వివేకాన్ని హత్య చేయడంలో వాళ్ళ పాత్ర గురించి లోతుగా దర్యాప్తు జరగలేదు అని చెప్పి పిటిషన్లో ఆవిడ పేర్కొంది. ఆవిడ ఉద్దేశం ఏంటంటే, వెనక వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడు అంటే దీనికి ఒక పొలిటికల్ యాంగిల్ ఉంది. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన కూడా అనుమానాస్పదంగా ఉంది, ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వ్యవహరించిన తీరు కూడా. అందువల్ల వాళ్ళ యొక్క పాత్రని లోతుగా దర్యాప్తు చేయాలి. దర్యాప్తు చేయకుండానే సిబిఐ వాళ్ళు విచారణ ముగించారు, ఛార్జ్షీట్ వేశారు, ఇంకా అయిపోయిందని చెప్పి చేతులు కడిగేసుకున్నారు అనేది ఒక ప్లీ. దాంతోపాటు ఏంటంటే అవినాష్ రెడ్డి ఇతరులకు ఇచ్చినటువంటి బెయిల్ను కూడా రద్దు చేయండి, ఎందుకంటే వీళ్ళు చాలా పవర్ఫుల్ మనుషులు, సాక్షుల్ని బెదిరించి కేసును మొత్తం కూడా తప్పుదోవ పట్టిస్తారు, అందువల్ల బెయిల్ క్యాన్సిలేషన్ అనేది ఇంకొక ప్లీ. దీని మీద సుప్రీంకోర్టు సిబిఐని ఏమని అడిగిందంటే చాలాసార్లు ఈ మధ్యకాలంలో, సో ఈ కేసు దర్యాప్తు పూర్తయినట్టేనా, లేక ఇంకా దర్యాప్తు చేయాల్సిన అంశాలు ఉన్నాయా, ఆల్రెడీ ఛార్జ్షీట్ వేశారు, విచారణ కూడా మొదలవుతోంది కోర్టులో, ఈ విచారణ జరుగుతూ ఉండగానే మళ్ళీ దర్యాప్తు కూడా కొనసాగించవచ్చా, వీటి మీద మీ ఉద్దేశం ఏంటో చెప్పండి అని సిబిఐని సుప్రీంకోర్టు అడిగింది. సిబిఐ ఆ విషయాన్ని చెప్పటానికి చాలా టైం తీసుకుంది, దాదాపు 3 వాయిదాలు తీసుకుంది. ప్రతి వాయిదాలో చెప్తాం మేము, ఇంకా ఆలోచించి చెప్తాము అని చెప్పారు. చివరికి ఇవాళ డేట్ వచ్చింది. మళ్ళీ ఇవాళ సుప్రీంకోర్టులో ఈ కేసు విచారణకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళు ఎప్పట్లాగానే కేసు దర్యాప్తు ముగిసింది, ఛార్జ్షీట్ కూడా వేశాము, అయిపోయింది అన్నట్టుగా మాట్లాడారు. అయితే పిటిషనర్ అంటే సునీతారెడ్డి గారు కోరుతున్నారు కాబట్టి ఇంకా దర్యాప్తు చేయాలి, ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి ఇందులో దర్యాప్తు చేయాల్సినవి అని చెప్పి అంటున్నారు కాబట్టి కోర్టు కనుక చెప్తే దర్యాప్తు చేయడానికి మేము సిద్ధమే అని చెప్పారు. తదుపరి దర్యాప్తు కొనసాగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సర్వోన్నత న్యాయస్థానానికి సిబిఐ తెలిపింది అనేది వార్త.
వాళ్ళంతట వాళ్ళుగా దర్యాప్తు చేస్తామని అంటల్లా, ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయాలని పిటిషనర్ అంటే సునీతారెడ్డి కోరుతున్నారు కాబట్టి అందుకు కోర్టు తగిన ఆదేశాలు ఇస్తే దర్యాప్తు కొనసాగించడానికి సిబిఐ సిద్ధంగా ఉంది అని చెప్పి సిబిఐ తరఫున సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు గారు కోర్టులో వాదించారు. ఆయన చెప్పారు కోర్టుకి, ఇది మా క్లయింట్ చెప్తోంది, సిబిఐ చెప్తోంది, ఆవిడ అడుగుతున్నారు, కోర్టు కూడా సరే చెయ్యండి దర్యాప్తు ఇంకా అంటే చేస్తాము అని. సుప్రీంకోర్టు తనంతట తాను ఎందుకు చెప్తుంది? సో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే, సునీతారెడ్డి గారు 2 వారాల్లోగా కింది కోర్టులో ఏదైతే సిబిఐ కోర్టు అనుకుంటానో ఆ కోర్టులో హైదరాబాద్లో దీని కేసు విచారణ జరుగుతోంది, అక్కడ మీరు ఒక పిటిషన్ వేసుకోండి, ఏమని, ఇంకా లోతుగా దర్యాప్తు చేయాలి అని. అప్పుడు ఈ కింది కోర్టు కనుక అవును ఇంకా దర్యాప్తు చేయాలి అని అంటే అప్పుడు సిబిఐ టేకప్ చేస్తారన్నమాట మళ్ళీ. సో ఈ ప్రక్రియ అంతా ఎప్పుడు జరుగుతుందో తెలియదు. 2 వారాల్లోగా సునీతారెడ్డి గారిని మీరు పిటిషన్ వేసుకోవచ్చు అని చెప్పారు. పిటిషన్ వేసినటువంటి 8 వారాల్లోగా మెరిట్స్ ఆధారంగా ఈ ట్రయల్ కోర్టు వారు దీని మీద నిర్ణయం తీసుకోవాలి. దేని మీద, ఇంకా దీని మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందా వివేకా కేసులో అనే విషయం మీద. అదే సమయంలో అవినాష్ రెడ్డి మిగతా వాళ్ళకు కూడా రిలీఫ్ వచ్చింది. ఏ విధంగా వచ్చిందంటే, ఈ ట్రయల్ కోర్టు వారు ఈ నిర్ణయం తీసుకునే వరకు, అంటే ఇంకా విచారణ చేయాలా లేదా సిబిఐ వాళ్ళు అనే విషయంలో నిర్ణయం తీసుకునే వరకు అన్ని బెయిల్ రద్దు పిటిషన్ల మీద విచారణల్ని వాయిదా వేసింది సుప్రీంకోర్టు. అప్పుడు విచారిస్తాం మేము మళ్ళీ అని. సో ప్రస్తుతానికి ఇది అవినాష్ రెడ్డి అండ్ కోకి రిలీఫు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక రకంగా రిలీఫు. సునీతారెడ్డి గారు కోరినట్టు జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద దర్యాప్తు చేయాలి, చేయండి అని చెప్పి సిబిఐకి చెప్పలేదు సుప్రీంకోర్టు. కింది కోర్టులో వేసుకునే పిటిషన్ అని చెప్పింది. ఒకవేళ 8 వారాల్లోగా కింది కోర్టు ఒక నిర్ణయానికి వచ్చి లేదు ఇంకా దర్యాప్తు చేయాలి మీరు ఈ కేసులో అని సిబిఐని ఆదేశిస్తే మాత్రం అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది.